Welcome to dot news. నేను ప్రియాంక. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు సినిమాల చుట్టూ తిరుగుతున్నాయి. ఈ మధ్య కాలంలో రిలీజ్ అయిన యాత్ర టూకు ప్రేక్షకుల నుంచి విశేష స్పందన లభించింది. అయితే ఈ సినిమా వైసీపీకి అనుకూలంగా ఉండడంతో విపక్షాలు విమర్శలు చేశాయి. మరో సినిమా వ్యూహం విడుదల కాకుండా కుట్రలు టీడీపీ చేసిందని టాక్. మరి ఇప్పుడు టీడీపీ కూడా తనకి అనుకూలంగా ఓ సినిమా రెడీ చేసుకుంటుంది. అది ప్రజల ముందుకు తీసుకురావడానికి సాయశక్తులా కష్టపడుతుంది కూడా. ఆ చిత్రమే రాజధాని ఫైల్స్. అమరావతి రాజధాని అంశంపై తెరకెక్కిన రాజధాని ఫైల్స్ చిత్రానికి హైకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. ఈ చిత్రం విడుదల నిలిపివేయాలని కోరుతూ వైసీపీ నేత లేళ్ల అప్పిరెడ్డి దాఖలు చేసిన పిటిషన్పై విచారణ జరిపిన హైకోర్టు ధర్మాసనం తాత్కాలిక స్టే ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో గురువారం విడుదల కావాల్సిన ఈ చిత్రం వాయిదా పడింది. ఏపీలో అమరావతి స్థానంలో వైసీపీ ప్రభుత్వం తెరపైకి తెచ్చిన మూడు రాజధానుల్ని వ్యతిరేకిస్తూ స్థానిక రైతులు ఐదేళ్లుగా పోరాటం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో తెలుగు వన్ వెబ్సైట్ కు చెందిన నిర్మాణ సంస్థ ఈ పోరాటాన్ని రాజధాని ఫైల్స్ పేరుతో తెరకెక్కించింది. ఇందులో సీఎం జగన్, వైసీపీ మాజీ మంత్రి కొడాలి నాని, ఎంపీ నందిగం సురేష్ తో పాటు పలు పాత్రలు ఉన్నాయి. వీటిలో కొడాలి నాని సహా పలు పాత్రల్ని అనుచితంగా చూపించారని అభ్యంతరం వ్యక్తం చేస్తూ వైసీపీ ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. అయితే సెన్సార్ బోర్డు రాజధాని ఫైల్స్ చిత్రంలో పలు సీన్లు తొలగించాలని ఇచ్చిన ఆదేశాల మేరకు వాటిని ఇప్పటికే తొలగించినట్లు చిత్ర నిర్మాతల తరపు లాయర్ వాదించారు. సెన్సార్ బోర్డు అభ్యంతరాల తర్వాత రివ్యూ కమిటీ తిరిగి సర్టిఫికేట్ జారీ చేసిందని తెలిపారు.
Please subscribe dot news.